Reliance Industries వాళ్ళకి నావీ ముంబైలో కొన్ని వేల ఎకరాలు, ఒక ఐదు వేల ఎకరాల వరకు ప్రభుత్వం నుంచి అసలు చాలా తక్కువ ధరకి వెళ్ళింది. మరి ఇది ఎంత తక్కువ ధరకి వెళ్ళింది సబబేనా? దీన్ని అసలు దీంట్లో అవసరం ఎంత ఉంది, అనవసరంగా ఎంత ఇచ్చిండ్రు, ఇది ఎక్కడ ఇచ్చి ఇచ్చిండ్రు అనేది మనం చూద్దాం. Maharashtra's biggest industrial land parcel just sold for pittance to Reliance Industries. అంటే కంపెనీకి ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు ఎకరాలు రిలయన్స్కి అమ్మేసిండ్రు for a valuation of two thousand two hundred crores, which is so ridiculously cheap, right? ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఇది చూడండి, కొత్తగా నావీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర, జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ దగ్గర, తర్వాత ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ దగ్గర, అటల్ సేతు దగ్గర, ఇది ముంబై పూణే హైవే. అంటే ఇది మొత్తం ఏ క్లాస్ ఇండస్ట్రియల్ కారిడార్కి దగ్గరగా ఉందన్నమాట. ఇంత దగ్గరకు ఉన్న ల్యాండ్ తొంభై తొంభై ఏడు రూపాయలకు మాత్రమే పర్ స్క్వేర్ ఫుట్. తొంభై ఏడు రూపాయలు పర్ స్క్వేర్ ఫుట్ ఈ భారతదేశంలో మనకు ముంబై లాంటి ప్లేసులలో ఎక్కడన్నా వస్తుందా? మనం ఇంకా మేజర్ సిటీస్ తీసుకుందాం, చెన్నై కానీ, ఇంకా కలకత్తానే కానీ, ఢిల్లీనే కానీ, హైదరాబాదే కానీ, ఇంకా మనం ఏ మేజర్ సిటీస్లో అనేది తొంభై ఏడు రూపాయలకు పర్ స్క్వేర్ ఫుట్ అట్లాంటి ఇండస్ట్రియల్ కారిడార్లలో మనకి ఎక్కడైనా వస్తుందా? మనకు దేశానికి ఇది లాభం జరుగుతుంది అనేది ప్రజలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది ఎట్లా అక్వైర్ చేస్తారు ఈ ల్యాండ్స్? మహారాష్ట్ర గవర్నమెంట్ది ఈ ల్యాండ్. మహారాష్ట్ర గవర్నమెంట్ ఇది ఏంటంటే City and Industrial Development Corporation అని ఒకటి స్టార్ట్ చేసి ఇది ఒక ప్రైవేట్ కార్పొరేషన్ లాగా వస్తుంది. ఇది ఏం చేస్తుంది, దావణగిరి సెజ్ అని ఒక సెవెన్ సెజ్లు మొదలుపెట్టింది. ఈ సెజ్లలో ఉండేది ఎవరు అంటే మూడు, ఒకటి రిలయన్స్, ఇందులో జైన్ కంపెనీ, ఓకే, తర్వాత ఇంకోటి స్కిల్ కంపెనీ. ఇవి మూడు ఇవాళ ఏమైనాయి, అన్ని ఒక్క కాడికి తీసుకుపోయి ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ నావీ ముంబైలో మహారాష్ట్ర గవర్నమెంట్కి బిఫోర్ అక్విజిషన్ ఎంత twenty percent, Dronagiri Industries Private Limited దగ్గర సెవెంటీ ఫోర్ పర్సెంట్. ద్రోణగిరిలో ఇంతకంటే ముందు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోల్డింగ్ ఉంటుంది కదా, అది నైంటీ నైన్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఇవి ఇవన్నీ కలిపి కూడా రిలయన్స్ రిలయన్స్ వాళ్ళదే థర్టీ త్రీ పర్సెంట్, ఓకే, తర్వాత జై కార్పొరేషన్ కూడా రిలయన్స్ వాళ్ళదే, స్కిల్ కూడా వీళ్ళదే. సో ఓవరాల్గా మొత్తానికి మొత్తం యూపీఐ యూఐహెచ్పిఎల్లో ఉన్నది మొత్తం అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోల్డింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉన్న వందకు వంద శాతం రిలయన్స్ వాళ్ళదే. కాకపోతే సబ్సిడీ లాగా ఉండే, ఇప్పుడు అన్నీ ఒకటే దాని కింద వచ్చేసినాయి. వచ్చేసి ఇగో ఇక్కడ చూడండి, సెవెంటీ ఫోర్ పర్సెంట్ స్టేక్ని మనకేమో నావీ ముంబై Ambani కి ఇచ్చేస్తే ధారవి ఏమో అదానికి ఇచ్చేసిండ్రు. ఇక ఇది అన్నిటికంటే హై కామెడీ అనమాట ఇది. Ambani కి ఒకటి ఇచ్చేస్తే అదానికి ఇంకోటి ఇచ్చేసిండు. ఇది ధారవి ఏమో వీళ్ళకు, ఓకే, ధారవి అదానికి, Ambani కి ఏమో నావీ ముంబై. ఇదంతా అటల్ సేతు రోడ్లు, ఇక్కడ నావీ ముంబై, ఇదంతా ఇట్లా వచ్చేస్తుంది. ఇదంతా హార్బర్ ఏరియా, ఇంకా చాలా బిజినెస్కి ఫ్యూచర్లో చాలా బాగుంటుంది, రైట్. వీళ్ళకు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి ఇట్లాంటి అన్యాయాలు, పైన జరిగిన అన్యాయాలు కనిపించవా?
ఇక ఆ ఘోరాలు కనిపించవా? నేషనలిజం అంటే ఇప్పుడు మనం హిందుత్వం అంటే హిందుత్వాన్ని ఒక్కదాన్ని కాపాడదాం అంటే మరి హిందువులలో పేదవాళ్ళు లేరా? హిందువులలో ఇట్లాంటి బిజినెస్ చేసుకుందాం అనుకుంటారు లేరా? వాళ్ళకి ఇవ్వకూడదని ఏమన్నా రూల్ ఉందా? జస్ట్ ఇక జస్ట్ Ambani కి Adani కి ఇచ్చేస్తే ఇంకా వీళ్ళందరూ సైలెంట్ కూర్చుండా, లేకుంటే మనం అందరం సైలెంట్ కూర్చుండా, ఇదేనా? చూడండి ఇప్పుడు ఈయన గుకేష్, ఈ అబ్బాయి గుకేష్ మన చెస్లో గెలిచింది కదా, ఈయన ట్యాక్స్ ఈయనతోటి కట్టించాడు, సంతోషం, ఎవరైనా ట్యాక్స్ కట్టాల్సిందే, ఇక్కడ దాకా ఓకే. వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి కొంచెం సీరియస్గా నన్ను నడుస్తున్నాయి లెక్కలు. కానీ మరి ఇక్కడ చూద్దాం, ఇక ఈ Ambani Adani చూపిద్దాం. ఈ Adani చూస్తే ఇక Adani ఇక్కడ హెచ్డిఐఎల్ ప్రాజెక్ట్ని దీన్ని లోన్లు ఎన్ని ఉన్నాయంటే ఈ కంపెనీ అసలు బ్యాంక్రప్ట్ అయింది. ఏడు వేల ఏడు వందల తొంభై ఐదు కోట్ల లోన్లు ఉంటాయి వీళ్ళకు, రెండు వందల ఎనభై ఐదు కోట్లతోటి ఫిటం చేసేసాడండి. అంటే నైంటీ సిక్స్ పర్సెంట్ ఇక్కడ వేవ్ ఆఫ్ వచ్చింది వీళ్ళకు. అట్లాగే రేడియస్ ఎస్టేట్ డెవలపర్స్ Adani మళ్ళీ కొనుక్కున్నాడు, పదిహేడు వందల కోట్ల ప్రాజెక్ట్ని డెబ్బై ఆరు కోట్లకు మా బ్యాంక్రప్ట్ అయిన కంపెనీని డెబ్బై ఆరు కోట్లకు కొనేసుకుంటాడు. కొని ఆయన ఏం చేస్తాడు, మళ్ళీ దీన్ని పదిహేడు వందలకు అమ్ముతాడు. సో అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇక ఇట్లనే అన్నీ చూసుకోండి, Nation Rayon Corporation, S R power ఇవన్నీ కనుక చూస్తే ఒక కొన్ని వేల కోట్లు, అరవై వేల కోట్ల ప్రాజెక్టులను ఈయన పదిహేను వందల కోట్ పదిహేను పదిహేను వేల కోట్లకు కొనేసుకున్నాడు. అంటే ఓవరాల్గా చూసుకుంటే సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఇంకా ఆయన అసలు అక్వైర్ చేసేసుకుంటున్నాడు ఎట్లా అంటే అట్లా. అది కూడా బ్యాంక్ లోన్లు ఇస్తాయి, అవి కూడా ఆ పైసలు ఆయన కట్టడు. అంత లోపలనే ఈ ప్రాజెక్టులు అన్నింటినీ తీసుకుపోయి, అంటే ఈ కంపెనీలు అన్నింటినీ తీసుకుపోయి ఆయన ఏం చేస్తాడంటే ఒకరి తర్వాత ఒకళ్ళకి అమ్ముకుంటాడు. అమ్ముకున్న వల్ల ఆయనకి పైసలు వస్తూ ఉంటాయి. ఇక ఆ పైసలతోటి ఏం చేస్తాడు, ఇగో ఈ అప్పు తీర్చిపేస్తాడు. అంటే గవర్నమెంటే డబ్బులు, గవర్నమెంటే లోన్లు, అవిటినే ఉంచుకున్నాడు, అవిటినే తీసుకున్నాడు, మళ్ళీ తీసుకున్న దాన్ని ఇంకోళ్ళకి అమ్ముడు, ఇదే పైసలు పెట్టుకోండి, మళ్ళీ దీనికి లోన్లు కట్టడు. ఇక ఆయన దానికి ఫ్రీ మాఫీ, మొత్తం వేల కోట్ల మాఫీ. అంటే ట్యాక్స్ పేయర్స్ మనీ అసలు మనీలాగా కనిపిస్తలే వీళ్ళకు. ఇది ఒకటే అయిపోలేదు, ఇంకా ఇది కూడా చూపిస్తా. ఇది చూడండి, ఈయన అనిల్ Ambani. ఈ మహానుభావుడు ఏం చేసిండంటే నలభై తొమ్మిది వేల కోట్లు లోన్ తీసుకున్నాడు యాభై మూడు బ్యాంకుల నుంచి. చివరికి settle for just four hundred and fifty five, అంటే పాయింట్ నైన్ టూ పర్సెంట్, అంటే ఒక్క శాతం కూడా కట్టలేదు. తొంభై నలభై తొమ్మిది కోట్లకు నాలుగు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే ఆయన కట్టేసి కొత్త మొత్తం మాఫీ చేసేసుకున్నాడు. అంటే మరి ఎవరిని ఎన్ని బ్యాంకులు అంటే యాభై మూడు బ్యాంకులు, యాభై మూడు బ్యాంకులకు ఇక ఖాతాలు పుల్ల పొడిచేసిండు. ఒక్కొక్క బ్యాంకుకు వెయ్యి కోట్ల టోపీ పెట్టిండు అనమాట ఈయన. వెయ్యి కోట్లు తీసుకుని ఒక్కొక్క బ్యాంకుకి ఒక్కొక్క కోటి కూడా కట్టకపోతే ఇది దేశం ఎట్లా నడుస్తుందో ఒకసారి ఆలోచించాలి. మరి ఇలా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ, ఇంకా ఎవరన్నా సనాతన ధర్మ అనే వాళ్ళు కానీ, లేకుంటే ఇంకా మనకు నేను మోహన్ భగవత్ గారిని కానీ అందరిని అడుగుతూ కాన్షియస్గా కనుక మనం లేకుంటే దేశం మొత్తం అమ్మేస్తుండ్రు. ఒక దిక్కు Ambani కి చూసి అరవి ఏమో Adani కి ఇచ్చేసిండ్రు, నావి ముంబై ఏమో Ambani కి ఇచ్చేసిండ్రు. ఇక మళ్ళీ వీళ్ళ ఫ్రీ బీసు అసలు నిజంగా అసలు ఒక కనీసం ఒక పూట గడవకుండా ఉన్న వాళ్ళు ఫ్రీ బీసా? ఎట్లా దోసుకుని తింటారు వీళ్ళంతా? అసలు వీళ్ళకు ఏమన్నా కనీసం ఒక మానవత్వం అనేది ఒకటి ఉందా వీళ్ళకు?